అందరికీ నమస్కారం మిత్రులారా. చాలామందికి ఈ యానస్ దగ్గర మనకు మలద్వారం ఉంటారు కదా, మలద్వారం దగ్గర బాగా దురద వస్తుంటుందండి. ఇది చెప్పుకోలేదు యాక్చువల్గా, చాలామంది దీని గురించి డిస్కస్ చేయరు. ఈ మలద్వారం దగ్గర ఎందుకు వస్తుందంటే ఎవరు చెప్పలేరు. మళ్ళీ అక్కడ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటుందంటే ఇన్ఫెక్షన్ ఏమి ఉండదు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఏ మాత్రం డ్రై అయినా అక్కడ దురద స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఎలా గీరుకుంటారు, ప్రాబ్లం అవుతూ ఉంటుంది కదా, కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంటుంది. అందులో ఈరోజు కంటిన్యూస్గా సిస్టమ్ ముందు కూర్చోవడం ఉంటుంది ఎక్కువ మంది, అండ్ అలాగే ఎగ్జిక్యూటివ్ జాబ్స్ కూడా చేసేవాళ్ళు. అందులో ఈ ఎగ్జిక్యూటివ్ చైర్స్ అంటే ఫోము స్పాంజి ఉంటుంది. స్పాంజ్ ఉండేసరికి ఇంకా హీట్ ఎక్కువైపోతుంది. అక్కడ ఉన్నటువంటి కొద్ది తడిని కూడా అది అబ్జర్వ్ చేసేసుకుంటూ ఉంటుంది. అందుకని చాలా డ్రై అయిపోతూ ఉంటుంది. ఈ సోరియాసిస్ ప్రాబ్లమ్, ఇటువంటి చర్మ వ్యాధులు కూడా స్టార్టింగ్ అక్కడి నుంచి మొదలవుతున్నాయి కొంతమందికి. అందుకని దానికి ఏం చేయాలి, దానికి ఏంటంటే కెమికల్ బేస్డ్ వాడామనుకోండి, మళ్ళీ అక్కడ కాస్త వేరే ప్రాబ్లమ్స్ తయారవుతూ ఉంటాయి. ఎగ్జిమానో లేకపోతే ఇటువంటి తయారవుతుంటాయి, చెప్పలేదు. అందుకని ఇటువంటి ప్రాబ్లమ్ని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలో తెలుసుకోండి. దీనికి మీకు కావాల్సింది మెడికల్ షాప్, అదే మన వంటింట్లో ఉండేది ఒకే ఒక పదార్థం కావాలి. ఏందో తెలుసా? ఆనియన్స్, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇటువంటి దానికి చాలా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, బాడీ దానికి అప్లై చేయగానే పీల్ చేసుకుంటుంది. ప్లస్ సల్ఫర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో ఉల్లిపాయలు, అందుకే ఘాటు స్మెల్ ఉంటుంది కదా. ఏం చేయాలంటే ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉల్లిపాయలు అంటే దాంట్లో తెల్ల ఉల్లిపాయలు, ఎర్ర ఉల్లిపాయలు అని రెండు ఉంటాయి. చూడండి, మీ స్కిన్ కండిషన్ బట్టి చూడండి. స్కిన్ బాగా సెన్సిటివ్ అయితే తెల్లవి వాడడమే బెటర్. అలా కాకుండా మామూలుగా హార్డ్ స్కిన్ ఉందనుకోండి, కూర్చొని కూర్చొని చాలామందికి హార్డ్ అయిపోతూ ఉంటుంది. హార్డ్ స్కిన్ ఉంటే దానికి ఎర్ర ఉల్లిపాయలు వాడుకోవచ్చు, పర్లేదు, ఏం కాదు, మంట లాంటిది ఏం లేదు, మనకు allergy ఏం రావట్లేదు అంటే దాన్ని వాడుకోవచ్చు. దీన్ని కొంచెం దాన్ని డైరెక్ట్గా పేస్ట్ చేసేసేయండి సరిపోతుంది. కాకపోతే దంచండి, మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ దాన్ని పెట్టొద్దు. దంచితే పేస్ట్ అవుతుంది కదా, ఆ పేస్ట్ని ఎక్కడైతే మీకు దురద ఉంటుందో అక్కడ మీరు పూసుకోవచ్చు. కొంతమందికి ఈ తొడలు రాసుకుపోయి కూడా అక్కడ దురద వస్తుంది, మంట ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి. కేవలం దురద ఉంటే దీన్ని అక్కడ కూడా రాసుకోవచ్చు. ఓకే, మీరేం చేస్తారంటే ఎక్కడైతే మీకు దురద ఉంటుందో అక్కడ దీన్ని పూసుకొని పడుకోవాలి, బోర్లో పడుకోవాలి. మళ్ళీ మీరు కదులుతూ ఉంటే లాభం లేదు. ఫ్యాన్ వేసుకొని పడుకోండి. ఫ్యాన్ వేసుకుంటే మెల్లగా అది ఆరిపోతూ ఉంటుంది. దాంట్లో ఉండేటువంటి సల్ఫర్ కంటెంట్, వాటర్ అదంతా కూడా లోపలికి వెళ్తుంది. ఇది అక్కడ ఉన్నటువంటి స్కిన్ని మాయిశ్చరైజ్ చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి మైనర్ అంటే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, bacterial, anti bacterial, anti fungal, ఇటువంటి ఇన్ఫెక్షన్ లాంటివి ఏదైనా ఉన్నా కానీ అది క్లియర్ చేసేస్తూ ఉంటుంది. నార్మల్ స్కిన్ కండిషన్ తీసుకుని వచ్చేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. కాబట్టి సింపుల్ రెమెడీ ఉంటుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి మందులు వాడుకునే వాళ్ళు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. వాడి చూడండి, పొద్దున సాయంత్రం 2 టైమ్స్ కానీ చేయగలిగితే మినిమం 1 వీక్లో తగ్గిపోతుంది, మ్యాక్సిమం 40 రోజుల్లో తగ్గిపోతూ ఉంటుంది. దీన్ని అద్భుతంగా పనిచేస్తుంది, వాడి చూడండి మిత్రులారా.
అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైనాబాయ్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాన్ని తెలుసుకోవచ్చు. మరో షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.